రాష్ట్ర ప్రభుత్వాలు లేదా కేంద్ర ప్రభుత్వం అయినా తమ స్థాయిలో అనేక రకాల పథకాలను అమలు చేస్తూ ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తాయి. ఈ పథకాల ద్వారా లబ్ధిదారులకు నేరుగా ప్రయోజనాలు చేరుతాయి. సబ్సిడీలు, ఆర్థిక సహాయం, ఇతర సౌకర్యాలు వంటివి ఇందులో భాగం. ఉదాహరణకు భారత ప్రభుత్వం ఆర్థికంగా బలహీనమైన రైతుల కోసం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని నడిపిస్తోంది. ఇది రైతుల ఆదాయాన్ని స్థిరీకరించి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి రూపొందించబడింది. PM kisan Yojana కింద అర్హత ఉన్న రైతులకు సంవత్సరానికి ₹6000 ఆర్థిక సాయం అందజేయబడుతుంది. ఈ మొత్తాన్ని మూడు సమాన ఇన్స్టాల్మెంట్లుగా 4 నెలలకు ఒకసారి రైతుల బ్యాంకు ఖాతాలో నేరుగా జమ చేస్తారు. ప్రతి ఇన్స్టాల్మెంట్ ₹2000 జమ చేస్తాయి. ఈ పథకం రైతుల ఆర్థిక స్థితిని బలోపేతం చేయడమే ప్రధాన లక్ష్యంగా ఈ పథకం రైతుల ఆర్థిక స్థితిని బలోపేతం చేయడమే ప్రధాన లక్ష్యం. ముఖ్యంగా చిన్న మరియు సన్నకారు రైతులకు ఇది వరం లాంటిది. ఇప్పటికీ 20 ఇన్స్టాల్మెంట్స్ విడుదలయ్యాయి. దీని ద్వారా కోట్లాది మంది రైతులు లబ్ధి పొందుతారు. సెప్టెంబర్ 26, 2025 కేంద్ర ప్రభుత్వం 21వ ఇన్స్టాల్మెంట్ను ఉత్తరాఖండ్లో, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ రాష్ట్రాల్లోని సుమారు 27 లక్షల మంది రైతులకు విడుదల చేసింది. ఇది ఆ రాష్ట్రాల రైతులకు తక్షణ ఉపశమనం కలిగించినప్పటికీ మిగిలిన కోట్లాది మంది రైతులు ఈ 21వ ఇన్స్టాల్మెంట్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సాధారణంగా నవంబర్లో విడుదలవుతాయి. కానీ అనేక మీడియా నివేదికలు దీపావళి అక్టోబర్ 20, 2025 ముందు విడుదల అవుతుందని సూచిస్తున్నాయి. అయితే ఖచ్చితమైన తేదీ కోసం అధికారిక ప్రకటనను ఎదురుచూడాల్సి ఉంటుందని, దీపావళి ముందు లేదా తర్వాత అనేది ప్రభుత్వం నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది.